తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ రాత్రికాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుచుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా, పూస్తున్నది ఉదయాన్నే, పూస్తున్నది ఉదయాన్నే, రాలిపోతున్నది త్వరలోనే, రాలిపోతున్నది త్వరలోనే, పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా. ఓ చిన్న పువ్వు తన జీవితంలో పరిమళాన్ని ఇస్తుందయా, ఓ చిన్న పువ్వు తన జీవితంలో పరిమళాన్ని ఇస్తుందయా, ఆ పువ్వు కంటే మరి గొప్పగా చేసిన నీలో ఆ పరిమళముందా, ఆ పువ్వు కంటే మరి గొప్పగా చేసిన నీలో ఆ పరిమళముందా, పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా. ఒకనాడు యేసు మన పాపములకై పరిమళాన్ని వెదజల్లెను, ఒకనాడు యేసు మన పాపములకై పరిమళాన్ని వెదజల్లెను, ఆ యేసు కంటే మరి నీ కోసమే ఇకనైనా గమనించవా, ఆ యేసు మరణం నీ కోసమేనని ఇకనైనా గమనించవా, పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా, పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా. అతి చిన్న ఆయువు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించెను. అతి చిన్న ఆయువు ప్రతి పువ్వు కలిగి అందరినీ ఆకర్షించెను. బహుకాలము బ్రతికి బహుజనులని పిలిచి సువార్తను వెదజల్లవా. బహుకాలము బ్రతికి బహుజనులను పిలిచి సువార్తను వెదజల్లవా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా. పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా. పూస్తున్నది ఉదయాన్నే, పూస్తున్నది ఉదయాన్నే, రాలిపోతున్నది త్వరలోనే, రాలిపోతున్నది త్వరలోనే. పువ్వుకింత పరిమళమా, ఒకరోజుకింత అందమా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పూజనీయుడా, పునరుద్ధానుడా నా కన్న తండ్రి, మీకు వేలాది కోట్లాది వందనాలయ్యా. తండ్రి, ఉదయం నుంచి ఈ రాత్రి వేళ వరకు నన్ను మమ్మల్ని అందరినీ కూడా సజీవులుగా భద్రపరిచినందుకు వందనాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన ఈ ఆరోగ్యాలను బట్టి, ఈ ఆయుష్ని బట్టి అయ్యా మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. నేనేమై ఉన్నానో అది కేవలం నీ కృపను బట్టే ఉన్నాను ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, ఈ దినమంతా మీ కాపుదల, మీ రక్షణ మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. మీరు ఆశ్చర్యకరుడు ప్రభా, ఆలోచనకర్త తండ్రి, నిత్యుడు తండ్రి, సమాధానకర్త, ఉన్నవాడు అనువాడు అయిన తండ్రి, సర్వశక్తిమంతుడా, బహుబలాఢ్యుడా, గొప్ప దేవుడా, మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో తండ్రి, విసుగక మానక తండ్రి రాత్రి పగులు నీ పాసంలో మొరపెడుతున్నాం. మా మొరకు మీరు జవాబిస్తారు ప్రభా. మానక తప్పకుండా మా న్యాయాధిపతి మాకు న్యాయం చేస్తారు నాయన. నీ చిత్తంనే జరిగించు నా తండ్రి, నీ చిత్తానుసారమైన ప్రార్థన మాకు నేర్పించమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను తండ్రి. నా పాప దోషంలో అతిక్రమణన్నింటినీ క్షమించు తండ్రి. దయతలిచి మా ప్రార్థన ఆలకించి సహాయం చేయబోతున్న మా కన్న తండ్రి స్తోత్రాలు. ఇదిగోనైనా సార్వత్రిక సంఘాలను దీవించు తండ్రి, దైవజనులను బట్టి స్తోత్రాలు ప్రభా, విశ్వాసులను బట్టి స్తోత్రాలు నైనా. ఇదిగో నా తండ్రి, సేవకులకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. అనేక రాష్ట్రాల్లో, గ్రామాల్లో, పట్టణాలు, అనేక దేశాలకు వెళ్ళి నీ సువార్త ప్రకటిస్తుండగా వారికి క్షేమం దయచేయండి. నీ సత్య సువార్త అనుభవ జ్ఞానంలో ప్రతి ఒక్క ఆత్మను నడిపించే జ్ఞానాన్ని, పరిశుద్ధతను అయ్యా మీ సన్నిధిని వారికి తోడించి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నానైనా.
వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క అవసరతలను సంధించు తండ్రి. వాళ్ళ ప్రయాణంలో క్షేమం దయచేయండి. వాళ్ళ కుటుంబాలను మీరు దీవించండి. వాళ్ళ సంతానాన్ని మీరు దీవించండి తండ్రి. వారు నడిపిస్తున్న సంఘాలని, సంఘ విశ్వాసాలు మీరు కాపాడమని నీ పాసంలో వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి విశ్వాసులు విశ్వాస విషయంలో బలపరచునైనా, ఏ విషయంలో కృంగిపోకున్నట్లు ధైర్యపరచమని వేడుకొంచున్నాను నైనా. ఆరంభం కంటే ముగింపు చాలా శ్రేష్టమైనది కనుక ముగింపులో పరిశుద్ధ జీవితాన్ని, భక్తి జీవితాన్ని, నీకోసం ప్రభ బ్రతికే జీవితాన్ని ప్రతి విశ్వాసికి, ప్రతి ఒక్క అందరికీ దయచేయమని వేడుకొంచున్నాను. ఏ విషయంలో బలహీనమో తండ్రి వాటిని సంపూర్ణంగా విడిచిపెట్టినట్లు అయ్యా, మాకు ఇష్టమైనది, మాకు కావాలనుకునేది విడిచిపెట్టి మీకు ఇష్టమైనది, మీరు కోరుకునేది మేము వెతుకున్నట్లు మమ్మల్ని దీవించమని నీ పాసను వేడుకొంచున్నాను అయినా. ఆత్మ సిద్ధమే కానీ అనేక విషయాలు శరీరానికి లోబడిపోయి మేము బలహీనం అయిపోతున్నాం తండ్రి. ప్రతి ఒక్క ఆత్మను బలపరచు, ప్రతి విశ్వాసిని అయ్యా నీ పనిలో వాడబడుతున్న ప్రతి బిడ్డను ధైర్యపరచని, బలపరచని, మీ సన్నిధి మీ బిడ్డలకు తోడించమని నీ పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి అయ్యా నా దేశం క్షేమం కొరకు మొరపెడుతున్నాను. నా భారతదేశాన్ని క్షేమం దయచేయి ప్రభా. నా దేశాన్ని కాపాడగల సమర్థుడు మీరు మాత్రమే. మీరు ఏర్పాటు చేసుకున్న నాయకులను బట్టి స్తోత్రాలు నాయన. అయ్యా మరి నీ చిత్తం అధికారులుగా వాళ్ళ క్షేమం కోరుకుంటున్నాం, మేలు కోరుకుంటున్నాం తండ్రి. వారిని దర్శించండి. దేశానికి, దేశం ప్రజలకి, పేదవారికి ప్రభా, దిక్కులేని అనాథ బిడ్డలకు ప్రభా, అయ్యా ప్రభా నిజంగా పేదలైన వారికి, నిజంగా అనాథలైన బిడ్డలను ఆదరించి మంచి హృదయాన్ని ఆ నాయకులకి ఇవ్వు తండ్రి. ఏది న్యాయమో ఏది అన్నీ మీకు తెలుసు, ఎవరిని ఎలా నడిపించాలో మీకు తెలుసు తండ్రి. అయ్యా రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు మీరు దర్శించండి, వాళ్ళ హృదయాలను దర్శించండి. పిల్లల భవిష్యత్తు విషయమే, సమాజం వృద్ధి కోసమే వాళ్ళ తండ్రి అయా చక్కగా జ్ఞానం కలిగి ప్రవర్తించినట్లు వాళ్ళని దర్శించమని వేడుకొంచున్నాను. అలాగే నా దేశంలో ఉన్న నలుదిక్కుల ప్రతి ఒక్క రాష్ట్రం, జిల్లా, గ్రామ, పట్టణాలను ప్రతి బిడ్డని నీ పాసను సమర్పిస్తున్నాను తండ్రి. నా సహోదరి సహోదరులు ప్రతి కుటుంబాలను దీవించు తండ్రి. రక్షణ దయచేయమని వేడుకొంచున్నాను. ఈరోజు నీ సువార్తను పెడచెవిన పెట్టేవారు ఉన్నారు అయ్యా. నశించి వారికి మీకు సిలువ రక్తం ప్రభా, నీ త్యాగం ప్రభా వెరితనంగా ఉండొచ్చు, కానీ రక్షింపబడిన వారికి శక్తి అయినది ప్రభా. మాకు మీ రక్తం, మీ సిలువ త్యాగం శక్తి నా తండ్రి. పునరుత్థానుడైన నా తండ్రి మీకే స్తోత్రాలనైనా. అయ్యా వీళ్ళ మనోనేత్రాలు కలిగి నా గురుడితనాన్ని, ఆ యొక్క తండ్రి అంధకారమైన క్రియల నుంచి నా ప్రజలు మీరు కాపాడమని వేడుకొంచున్నాను నాయన. నా బంధుమిత్రుల్ని, నా రక్త సంబంధికులు, నా సహోదరుల కుటుంబాన్ని, నా ఇరుగు పొరుగు కుటుంబాలని ప్రభు అయా ప్రతి ఒక్కరిని నీ పాసన సమర్పిస్తున్నాను తండ్రి. మీరు దర్శించిన వాళ్ళ హృదయాలతో మాట్లాడి కఠినమైన మనసు కలిగి ప్రభు ఇంకనూ నశించిపోతున్నారు ప్రభు, మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ హృదయాలతో మాట్లాడమని నీ పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. అదేవిధంగా యవనస్తులు కాపాడు తండ్రి. తండ్రి మీరు సహాయం చేసే దేవుడు, ప్రతి ఒక్కరిని మీరు దర్శిస్తున్న దేవుడు, న్యాయాధిపతి, అనేక ఆత్మలు మీరు ఆకర్షించుకోబోతున్నందుకు స్తోత్రాలు. యవనస్తులు కూడా మీరు దర్శించబోతున్నందుకు స్తోత్రాలైనా. యవన కాలంలో బిడ్డలు ప్రభా నీ వైపుకి ఆకర్షింపబడి పాపం నుంచి దూరపడి ప్రభా, దుష్టుని అపవాది నుంచి ప్రభా వాళ్ళు తప్పించుకొని ప్రభా దుష్టుని జయించేవారుగా, నీకోసం బ్రతుకు యవనస్తులుగా ఉన్నతంగా యోసేపులాగా ప్రభా మరి నీకోసం బ్రతుకున్నట్లుగా పరిశుద్ధంగా బ్రతుకున్నట్లు ప్రతి ఒక్క యవనస్తుని మీరు కాపాడమని వేడుకొంచున్నాను నాయన. మీరు ఆలోచనకర్తనైనా మీరు ఆలోచన చెప్పు తండ్రి, మీకే స్తోత్రాలనైనా. అలాగే ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానమేమో తండ్రి. మా స్నేహితుల కుటుంబాలు దీవించండి, మా బంధుమిత్రుల్ని ప్రభా, మా ఆత్మీయుల కుటుంబాలు దీవించండి తండ్రి. సంపూర్ణమైన రక్షణ ప్రతి కుటుంబానికి అనుగ్రహించే దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. మీకు వందనాలు తండ్రి. గర్భిణీ స్త్రీలను బట్టి స్తోత్రాలు, బాలింతలను బట్టి స్తోత్రాలు నాయన. ఈ దినం మా సహోదరులు ప్రభా ప్రసవ కాలంలో మీరు తోడుండి క్షేమంగా తల్లిని బిడ్డని క్షేమంగా నడిపించినందుకు స్తోత్రాలు నాయన. మరింతగా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఇంకా నువ్వు ఎవరైతే ప్రసవమైన వారిని దీవించనైనా, బాలింతలుగా ఉన్న వారిని దీవించు తండ్రి, గర్భిణీ స్త్రీలుగా ఉన్న వారిని మీరు దీవించు తండ్రి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని శక్తిని ఇవ్వమని పాదాలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు నాయన. అలాగే తండ్రి కష్టపడుతున్న వారికి చేతనైనంత కష్టం వారు చేస్తున్న ప్రతి ఒక్క రైతుల్ని, కార్మికులు, ఉద్యోగస్తుల్ని, ఆయా వృత్తులు చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన. వారి ప్రయాణంలో క్షేమం దయచేయండి, వాళ్ళ కుటుంబాలు దీవించండి, వాళ్ళ సంతానాలు దీవించండి. వాళ్ళకి చేస్తున్న యథార్థంగా కష్టపడుతున్న ప్రతి బిడ్డకు వాళ్ళకి మంచి అయ్యా ఆరోగ్యాన్ని ఆయుష్నిచ్చే ప్రభా. వాళ్ళ అధికారులు కూడా దీవించమని, వాళ్ళ కంపెనీస్ దీవించమని, వ్యాపారాలు ఉద్యోగాలు దీవించమని నీ పాదాలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. మీరు సహాయం చేసే గొప్ప దేవుడు అయ్యా, మా ప్రార్థన నిరర్ధకం చేయని గొప్ప దేవ, మా ఆర్తిధ్వని ఆలకిస్తున్న నా తండ్రి వందనాలు తండ్రి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును ప్రభా. నీ బిడ్డల మీద నీ కృప ఎప్పుడూ ఉంటుంది ప్రభా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఆత్మస్వరూపుడు మీకే స్తోత్రాలనైనా. ఇంకను ప్రభా వాహనం నడుపుతున్న వారిని దీవించండి, వికలాంగులుగా ఉంటున్న వారిని, నపుంసకులుగా ఉంటున్న వారిని, అయ్యా పేద విధవరాండ్లుగా ఉంటున్న వారిని ప్రభా, నిజంగా అనాథలైన బిడ్డలు ప్రభా, నీ సువార్త తెలియని భేదవాళ్ళు ప్రభా, ప్రతి ఒక్కరి నిమిత్తం వేడుకొంచున్నాను. మీరు కృప చూపించండి, సహాయం చేయమని వేడుకొంచున్నాను నాయన. మీకే స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తోత్రాలు పేరు పేరున స్తుతిస్తున్నాను నాయన. ఈ పరిచర్ని ఆత్మచేత జరిగించి మీరు మహిమ పొందుకొనైనా. ఇదిగో తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రభా చంద్రశేఖర్ అయ్య గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. వారికి సాతాని క్రియల నుంచి విడుదల ఇచ్చినందుకు స్తోత్రాలు. వారి తల్లి గారిని దీవించండి, వాళ్ళ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి నాయన. అలాగే రమేష్ గారు పెరాలసిస్ నుంచి సంపూర్ణమైన విడుదల మీరు ఇవ్వబోతున్నారు, తప్పకుండా మీరు న్యాయం చేస్తారు తండ్రి. తండ్రి అన్నయ్య గారిని ఆత్మీయంగా బలపరచండి, సాక్షిగా నీ నామానికి మహిమ కలిగి నీ పని కొరకే వాడుకో తండ్రి. పాల సహోదరుని వాళ్ళ సహోదరు గోపి బ్రదర్ని బట్టి కూడా స్తుతిస్తున్నాను తండ్రి. మీ చిత్తంలో చెడు వ్యసనాల నుంచి విడుదల పొంది ప్రభా వాళ్ళు ఆత్మీయంగా బలపడాలి. ఈ యవనకాలం నీ కోసం బ్రతకాలి తండ్రి. కార్యం చేయి తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ఉద్యోగం కోసం యవనస్తులు చరణ్, సునీళ్ళు, అయ్యా రూపాని ప్రభా, శోభా సిస్టర్లు, ఆశా సిస్టర్లు ప్రతి ఒక్కరిని పాసలు సమర్పిస్తున్నాను. వాళ్ళ చదువులు దీవించండి, ఉద్యోగాల కోసం వాళ్ళు ప్రయత్నిస్తుండగా మీరు కార్యం చేయి తండ్రి. అయ్యా అధికారులతో మీరు మాట్లాడండి ప్రభా, పిల్లల విషయమే కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి ప్రభా స్పందన సిస్టర్ని దీవించండి. ఆయా డెలివరీ విషయంలో కృప చూపించండి. మంజుల సిస్టర్ని మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే దెబోరా సిస్టర్ కుమార్తె ఉద్యోగ విషయంలో కృప చూపించనైనా. అలాగే నా తండ్రి ప్రభా, నీ కృపను బట్టి అడుగుతున్న నా సహోదరులు ప్రభా అందరినీ మీరు చల్లగా కాపాడండి. ఆశీర్వాదం అయ్యగారు కుటుంబాన్ని, యోసేపు అయ్యగారి కుటుంబాన్ని దీవించండి. సూర్యప్రసాద్ అయ్యగారు మీరు స్వస్థపరచునైనా. సాలమ్మ గారిని ప్రభా, అయ్యా అరుణక్క జీవితంలో మీరు చేసిన గొప్ప మేలుని బట్టి స్తోత్రాలు. పావని సహోదరి కుటుంబంలో మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు. అట్టి రీతిగా లక్ష్మి అక్క అలర్జీ విషయంలో మీరు కార్యం చేసినందుకు స్తోత్రాలు. అలాగే అనిత సిస్టర్ జీవితంలో మీరు కార్యం చేయండి. సూర్య ప్రసాద్ అయ్య గారు వారిని జీవితంలో కార్యం చేయండి, స్వస్థపరచునైనా. ఆ భయంకరమైన ఆ బలహీన స్థితి నుంచి, ఆ బెడ్ మీద నుంచి వారు లేపండి తండ్రి. శక్తిని బలాన్ని మీ సన్నిధి వరకు తోడించండి. కన్న తండ్రి, మీరు తప్ప మాకు వేరే ఆధారం లేదు ప్రభా. మా ఆధారం మీరే, మా ఆశ్రయం మీరే, మా ఆరోగ్యం మీరే, మాకు అన్నీ మీరే ప్రభా. దయతలిచి నీ పిల్లలు నా సహోదరులు మా పాపములు దేశంలో క్షమించి ప్రభా ప్రతి ఒక్కరికి సాయం చేయండి అయ్యా. మీ మేలును మరువక అనుదినం నేను స్తుతిస్తూ జ్ఞాపకం చేసుకొని నీ కోసం బ్రతుకున్నట్లు నా సహోదరులు మమ్మల్ని అందరినీ దీవించమని వేడుకొంచున్నాను నాయన. ప్రత్యేకంగా తండ్రి ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబంలో ప్రతి సమస్యని మీరు తీసివేయ ప్రభా. శాంతిని సమాధానంతో నింపండి. నీ పరిచర్యలో ఉన్నతంగా మీరు వాడుకోండి. వారి సంతానం పట్ల మీరు కృప చూపించండి తండ్రి. స్తోత్రాలు. వాళ్ళ తల్లిదండ్రులు దీవించండి. వారి ప్రయాణంలో మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. మీ సన్నిధి నా తల్లికి తోడించండి. చేస్తున్న పరిచర్యను వాడబడుతున్న రీతి గొప్పతనాన్ని బట్టి స్తోత్రం. నీకు మాత్రమే మహిమ కలుగును కాక తండ్రి. ఇంకా ఉన్నతంగా మీరు ఆశీర్వదించండి. మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను ఆయన. ప్రార్థన సహకారుల కుటుంబాలు నా సహోదరుని సహోదరుమణులు ఉదయం మధ్యాహ్నం జరుగుతుండగా మరింతగా దీవించండి. వారి కుటుంబాలు దీవించండి. వారి సంతానం దీవించండి. వాళ్ళు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి ఆయన. నీ పనిలో ఉన్నతంగా మీరు వాడుకోండి. ఎక్కడ బలహీనం పడకుండా ప్రభా, ఎవ్వరు వెనుదిరిగిపోకుండా నీలో స్థిరపడినట్లు బలపడినట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాయన. అలాగే నన్ను నా కుటుంబాన్ని నీ పాదాలు సమర్పిస్తున్నాను. దీవించు తండ్రి. కేవలం నీ కృపను బట్టి పొందినాను ప్రభా. ఈరోజు నేను ఇలా ఇటు రీతిగా ఉన్నా అంటే కేవలం నీ కృపే తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాను. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చలేని దాన్ని ప్రభా. కేవలం మీరు ఇచ్చిన రక్షణ పాత్రను పట్టుకుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరు చేసిన మేలుని బట్టి స్తోత్రం. నీ పనిలో ఉన్నతంగా మమ్మల్ని వాడుకోనైనా. మీ సన్నిధి నా కుటుంబానికి తోడించిన నా సంతానం మీద మీ చిత్తం నెరవేర్చునైనా తండ్రి. మీకు మహిమకరంగా మా బ్రతుకుంచు తండ్రి. నా తరతరములు ప్రభా నేను ఘనపరిచే బిడ్డలుగా నా బిడ్డలు దీవించు తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి యెరూషలేము క్షేమం దయచేయండి. రక్షణ అనుగ్రహించమని వేడుకొనుచు ప్రభా. నేను మహిమపరుస్తూ మేము పడకల్లోకి వెళ్తుండగా నాయన మమ్మల్ని దర్శించు తండ్రి. భూత భవిష్యత్తు వర్తమాన కాలం దేవా మీకే స్తోత్రాలు. మా బ్రతుకులు మీకు సమర్పించుకుంటూ మీ చిత్తం మరొక దినం రేపటి దినం మీరు మాకు అనుగ్రహిస్తే నేను ఘనపరచువారుగా నీ చిత్తాన్ని ప్రకారం మేము నడుచువారుగా మేము ఉన్నట్లు మమ్మల్ని దీవించమని, నీ రాకడలో నీ యొక్క బిడ్డలుగా ఎత్తబడినట్లు మమ్మల్ని దీవించమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.